ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కనిపించే పండు డ్రాగన్ ఫ్రూట్. ఈ పండు బయట గులాబీ రంగులో ఉండి లోపల గులాబీ లేదా తెలుపు రంగు గుజ్జుతో నల్లటి విత్తనాలతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఈ పండు చూడ్డానికే కాదు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. డ్రాగన్ ఫ్రూట్ తినడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వలన శరీరాన్ని హానికరమైన ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. ఇందులోని ఫైబర్ డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. బరువు తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. ఇందులోని విటమిన్ సి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఇందులోని మెగ్నీషియం ఎముకల ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. పేగులోని మంచి బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేస్తుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. టైప్ 2 డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఎక్కువగా తినాల్సిన పండ్లలో ఇది ఒకటి. ఇందులోని vitamin C keratinocytes white blood సెల్స్కి హాని జరగకుండా చూస్తాయి. ఈ పండులోని హైడ్రాక్సీ సిన్నమెంట్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ ముప్పును తప్పిస్తుంది. ఆర్థరైటిస్ నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ చర్మం మీది ముడతలు, గీతల్ని మాయం చేస్తుంది. ఐరన్ ఎక్కువగా ఉండడం వలన మహిళలు ఈ పండు తింటే రక్తహీనత సమస్య తగ్గుతుంది. డ్రాగన్ ఫ్రూట్ ఎవరు తినకూడదు. డ్రాగన్ ఫ్రూట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా మందికి హెల్తీ, బట్ ఐబిఎస్ లేదా ఇతర జీర్ణ సమస్యలు ఉన్నవారు ఎక్కువగా తింటే కడుపుబ్బరం, గ్యాస్ లేదా విరేచనాలు అవ్వవచ్చు. కొంతమంది సున్నితమైన జీర్ణ వ్యవస్థను కలిగి ఉంటారు. వారు డ్రాగన్ ఫ్రూట్ తిన్న తర్వాత కడుపు నొప్పి రావచ్చు. అలా అయితే డ్రాగన్ ఫ్రూట్ని లిమిట్గా తినాలి లేదా అవాయిడ్ చేస్తే మంచిది. ఎరుపు రంగులో ఉండే డ్రాగన్ ఫ్రూట్ మూత్రం మరియు మలం టెంపరీగా ఎరుపు రంగులోకి మారడానికి కారణమవుతుంది. ఇది ఆందోళనకరంగా ఉంటుంది. మీకు ఎలర్జీస్, డైజెషన్ ప్రాబ్లమ్స్ గురించి ఏవైనా డౌట్స్ ఉంటే డాక్టర్ని లేదా రిజిస్టర్డ్ డైటీషియన్ని సంప్రదించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.